Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర నూట అరవై మూడవ భాగం. గెలుపెంత ఉత్సాహాన్ని ఇస్తుందో ఓటమి అంతకు మించి బాధని కూడా ఇస్తుందని బాగా తెలుసుండడంతో ఆనంద్ కానీ స్టెల్లా కానీ అరవింద్ని కదిలించే ప్రయత్నం చేయలేకపోయారు. ఎవరితో ఎలాంటి మాటలు లేకుండానే ఇండియాకి రిటర్న్ అయిపోయాడు అరవింద్. అరవింద్ పక్కనే కూర్చున్న స్టెల్లా, అరవింద్ నువ్వెప్పుడూ చెప్తుంటావు కదా ఓడినంత మాత్రాన చేతకానివాడు కాదని, మరెందుకు ఇంతలా బాధపడుతున్నావు? ఆమె పక్కనే కూర్చున్న ఆనంద్, వాడి బాధపడేది ఓడిపోయినందుకు కాదు స్టెల్లా, భార్య దగ్గర ఓడిపోయినందుకు. గట్టిగా ఆనంద్ అని అరిచాడు అరవింద్. ఏరా, నేను చెప్పింది నిజమే కదా? నార్మల్గా ఓడిపోయి ఉంటే కాసేపు బాధపడి లైట్ తీసుకునేవాడివి. కానీ ఎవరినైతే ఆడదానివి నువ్వేం చేస్తావు, భార్య కాబట్టి నా కాళ్ళ కిందే ఉండాలి అంటూ చులకన చేసి మాట్లాడావో తనే ఇప్పుడు నిన్ను కిందకి దించి ఆరు నెలల క్రితం తను చేసిన ఛాలెంజ్లో గెలుపు సాధించింది. కానీ అరవింద్, ఇందులో తప్పు ఎవరిదో నీకు నువ్వే క్రాస్ క్వశ్చన్ వేసుకో, దానికి ఆన్సర్ కూడా నీ మనస్సాక్షి చెప్తుంది. నందు, వాడసలే బాధలో ఉంటే నువ్వు ఇంకా రెచ్చగొడతావేంట్రా? ఇనుము వేడిగా ఉన్నప్పుడే కడగబెట్టాలి, వీడు అంతే. ఆ బాధలో నుంచి తను ఎక్కడ పొరపాటు చేశాడో, నేత్రని ఎంత చులకన చేసి మాట్లాడాడో అన్నీ గుర్తు రావాలి అంటుంటే ఆప్యాయంగా అరవింద్ భుజం మీద చేయి వేసిన స్టెల్లా, నిన్న నువ్వు జూలీతో మాట్లాడిన మాటలు నేను విన్నాను. ఎవరో పరా అమ్మాయి విషయంలో అంత నిదానంగా తనకు అర్థమయ్యేలా చెప్పగలిగిన నువ్వు సొంత భార్యకి నువ్వేంటో ఎందుకు చెప్పలేకపోయావు? ఎందుకంటే తను నాకు పరాయి మనిషి కాదు కాబట్టి, ఎందుకంటే నేత్ర నాకు భార్య కాబట్టి. తన మీద నాకు ఇంత ప్రేమ ఉంది అని చెప్పాల్సిన అవసరం లేదు. Because ఇష్టం లేకపోతే తను నా జీవితంలోకి వచ్చేదే కాదు కాబట్టి. నాది అనుకున్న మనిషికి నా గురించి చెప్పాల్సిన అవసరం ఏముంది? నువ్వు చెప్పింది నిజమే, కానీ నీ గురించి అన్ని విషయాలు తెలిసిన రోజున నువ్వు చెప్పింది నిజమేనేమో, కానీ ఏమీ తెలియని తనకి నీ బిహేవియర్ నిన్ను అనుమానించేటట్టుగానే ఉంటుంది. నా మీద పూర్తి నమ్మకం ఉండుంటే అసలు ఆ అనుమానం అనే విత్తనమే మొలిచేది కాదు కదా. పక్కనే ఉన్న ఆనంద్ కోపంగా, తమరలా బిహేవ్ చేయకుండా ఉండుంటే ఆ మొలక వచ్చేదే కాదు, ఆ మొలక వేసింది కూడా నువ్వే. నీ మనసులో తను గెలిచినందుకు సంతోషపడుతున్నావు, కానీ అది బయటకు చూపించాలి అనుకోవట్లేదు. అలాంటిదేమీ లేదు. ఉందో లేదో నీ మనస్సాక్షిని ప్రశ్నించుకో అన్న ఆనంద్ మాట పదే పదే చెవుల్లో మారుమోగుతుంటే ఆ ప్రశ్నకి సమాధానం తను వినలేనట్టే బాధగా సీట్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు అరవింద్. బెంగళూరు రీచ్ అవ్వగానే వెయ్యి ఆలోచనలతో ఇంటికి చేరిన అరవింద్ డ్రైవర్ని లగేజ్ లోపల పెట్టమని చెప్పి అసహనంగా లోపలికి అడుగు పెట్టగానే హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని ఉన్న మోహన్ రావుని చూసి ఒక్క క్షణం షాక్ అయ్యాడు. వస్తున్నట్టు మాట వరుసకు కూడా చెప్పకుండా ఇండియా వచ్చిన తండ్రిని చూసి దగ్గరికి వెళ్ళి, మీరెప్పుడొచ్చారు డాడ్? వస్తున్నట్లు కనీసం మాట మాత్రమైనా చెప్పలేదు.
ఆయన కళ్ళల్లో కోపం తప్ప మరేమీ కనిపించకపోతే, మిమ్మల్నే ఏమైంది డాడ్? అతన్ని చూస్తూ నెమ్మదిగా పైకి లేచిన ఆయన కోపమంతా తీరేలా ఈడ్చిపెట్టి అరవింద్ని కొట్టగానే ఆ సౌండ్ ఆ బంగ్లా మొత్తం మారుమోగి ప్రతిధ్వనించింది. మోహన్ రావు కోసం టీ తీసుకొస్తున్న రాధమ్మ, బుక్కు తిరిగేస్తూ బుక్ పట్టుకుని పైనుండి దిగొస్తున్న అన్విత, ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్న దాదాపు పది పన్నెండు మంది పనివాళ్లంతా ఒక్కసారిగా షాక్ అయి ఉన్న చోటే నిలబడిపోయి నోర్లు తెరుచుకుని చూస్తుండిపోయారు. తనని చూస్తేనే భయపడిపోయే పనివాళ్లంతమంది ముందు తన తండ్రి తన మీద చేయి చేసుకోవడం చెప్పలేనంత అవమానంగా అనిపిస్తుంటే కోపంగా అందరినీ ఒక్కచూపు చూడటంతో అన్వితతో సహా ప్రతి ఒక్కరూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఇంతమంది పనివాళ్ల ముందు నన్ను కొట్టాల్సిన అవసరం ఏమొచ్చింది అని కోపంగా అడిగాడు అరవింద్. ఓ, పనివాళ్ల ముందు కొట్టానని అవమానపడుతున్నావా? మరి ఇంతమంది ముందు కట్టుకున్న భార్యని కొట్టి మెడపట్టుకుని బయటికి గెంటిన రోజున అదే అవమానం తనకి జరిగి ఉంటుందని తెలీదా నీకు అనగానే, ఓ కోడలి తరపున వకాల్తా తీసుకుంటున్నారా? అదేం చేసిందో తెలుసా? ఏం చేసినా నువ్వలా ప్రవర్తించేంత తప్పైతే తను చేయలేదు. కానీ తప్పు నువ్వు చేసింది తప్పు. తప్పు చేసిన కొడుకు మీద చేయి చేసుకోవడంలో తప్పులేదు. భార్యని ఎలా చూసుకోవాలో ఎలా అర్థం చేసుకోవాలో మర్చిపోయి తను పరాయివాడి కంపలో తలదాచుకునే పరిస్థితి తీసుకొచ్చావు. ఇన్నాళ్ళు నీలాంటి వాణ్ణి కన్నందుకు ఎంతో గర్వపడ్డాను. కానీ భార్య మీద అనుమానమనే విషాన్ని నింపుకున్న నీలాంటి వాణ్ణి కన్నందుకు బాధపడుతున్నాను అనగానే గట్టిగా, నాకెలాంటి అనుమానం లేదు డాడ్. బెడ్రూమ్లో కూడా సీసీ కెమెరాలు పెట్టిన దాన్ని ఏమంటారు? కోపంగా ఆయన కాలర్ పట్టుకుని, నేనెందుకు అలా చేశానో మీకు తెలీదా అని బాధగా అడుగుతుంటే, బాగా తెలుసు. మీ అమ్మ అలా చేసింది వెళ్ళిపోయిందని, నీ భార్య కూడా ఎక్కడ అలా వెళ్ళిపోతుందని భయంతో పెట్టావు. కానీ నువ్వు చేసిన పని ఒక ఆడదాని క్యారెక్టర్ మీద ఎంత ప్రభావాన్ని చూపిస్తుందో తెలుసా నీకు? అందరూ ఒక్కలా ఉండరు అరవింద్. అసలు నువ్వేంటో తనకి పెళ్ళైన మొదటి రోజే చెప్పుంటే మీ అమ్మ కంటే ఎక్కువగా నిన్ను అమ్మలా గుండెల్లో పెట్టుకునేది. కానీ నువ్వు ఆ పని చేయలేదు. ఎక్కడ మీ అమ్మలా తను కూడా చేస్తుందోనని భయంతో పెళ్ళైనప్పటి నుండి తనని అనుక్షణం భయపెడుతూ నీ గుప్పెట్లో పెట్టుకోవాలనుకున్నావు. అలా అయితే భయంతోనైనా నీతోనే ఉంటుందని అపోహపడ్డావు. కానీ కేవలం నీ వల్లే, ఎవరి వల్లైతే నా జీవితం ఎలా అయిందో అదే ఇంటికి నీ భార్య కూడా వెళ్ళేలా చేశావు. నీ చేతులారా నువ్వే ఆ పిల్లని వేటగాళ్లకి చిక్కేలా చేశావు. ఆ రాక్షసులు తనంత తేలిగ్గా వదిలేస్తారనుకున్నావా అని గట్టిగా అడిగాడు. రెక్లెస్గా, వదలకపోతే నీ భార్యలా తను అవుతుంది అన్నమాట నోటి నుండి బయటికి రాకముందే మరో చెంప చెల్లుమనిపించాడు మోహన్ రావు. మాట అదుపులో పెట్టుకో అరవింద్. మీ అమ్మ వెళ్ళిపోయింది అంటే అందులో కొద్దో గొప్ప నా తప్పు కూడా ఉంది. వ్యాపారం వ్యాపారం అంటూ పూర్తిగా తనని పట్టించుకోవడం మానేశాను. ఆ నిర్లక్ష్యమే ఆ ప్రకాష్ గారి వల్ల తేలిగ్గా పడేలా చేసింది. మగాడు బయట విషయాలు పట్టించుకోవడం ఎంత అవసరమో ఇంట్లో భార్య బిడ్డల్ని ప్రేమగా చూసుకోవడం కూడా అంతే అవసరం. చూడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నువ్వు చేస్తుంది కూడా అదే. ఎంతసేపు భయపెడితే నీ గుప్పెట్లో ఉంటుంది అనుకున్నావు, కానీ ప్రేమతో ఏవో రోజు తనకి నచ్చ చెప్పే ప్రయత్నం చేయలేకపోయావు. తనకి ఫ్యాషన్ డిజైనింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే తప్పేంటి? తనకున్న ఇంట్రెస్ట్ ఇప్పుడు తనని ఈ పొజిషన్లో నిలబెట్టింది.
అదే సపోర్ట్ నువ్వు కూడా ఇచ్చుంటే ఇప్పుడు అందరి ముందు భర్తగా నీ పేరు చెప్పుండేది. పాపంరా, ఆ పొజిషన్కి వెళ్ళాలని ఎంతలా ఆరాటపడిందో, తీరా అక్కడికి చేరుకున్నా పక్కన నువ్వు లేవన్న బాధే ఆ పిల్ల కళ్ళలో ఎక్కువగా కనిపించింది నాకు. ఆడది కష్టమైనా సుఖమైనా చెప్పుకునేది భర్తతోనే. అలాంటి భర్తే తనని తన్ని తగిలేస్తే ఎటు వెళ్లాలో తెలియక తేలిగ్గా పులిబోనులో చిక్కుకుంది. పసిబిడ్డ తెలియక నీళ్లలో పడితే మన ప్రాణాలకు తెగించి రక్షించుకుంటాం. ఇది కూడా అంతే అనుకో. వాళ్ళ గురించి తెలియక నేత్ర వాళ్ళ వల్లో చిక్కుకుంది. భర్త ఎలాగైతే నా భార్య నన్ను మా అమ్మలా చూసుకోవాలి అనుకుంటుందో, ప్రతి భార్య కూడా నన్ను నా భర్త నాన్నలా చూసుకోవాలనుకుంటుంది. ఇప్పుడు నాన్నలా రక్షించాల్సిన అవసరం నీకుంది. మీ అమ్మ చేసిన పని నేత్ర కూడా చేస్తుందని నీ మనస్ఫూర్తిగా నమ్మితే శాశ్వతంగా తనని వదిలించుకో. లేదు ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, తనేంటో నాకు తెలుసు అనుకుంటే ఇప్పటికైనా మించిపోయింది లేదు, నీ భార్యని నువ్వే కాపాడుకో అని చెప్పి భారమైన మనసుతో మోహన్ రావు లోపలికి వెళ్ళిపోతే తెలియకుండానే తనలో తనే అంతర్మథనం మొదలయ్యింది అరవింద్కి.